Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం బంజారా హిల్స్లో ఉన్నాము. ఇక్కడ మనకి 2300 చేంజ్లో 3 BHK flats అనేది రావడం జరిగింది. ఈ ఏరియాలో కొంతమంది కొత్త ఫ్లాట్స్ అడుగుతున్నారు. దాని గురించి మనం ఈ ఫ్లాట్లు అనేది తీసుకురావడం జరుగుతుంది. వీడియోలో కంటిన్యూ అవుతానండి. పిన్ టు పిన్ మీకు పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలోనే ఇస్తాను. చూడవచ్చు, ఇది మనకి staircase. Already ready to move flats అండి ఇవి. ఆల్మోస్ట్ ఒక 1 మంత్ లోపు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అంటే మీరు ఇంటీరియర్ చేయించుకునే లోపు అయిపోతుంది, ఏం లేదు. ఇది చూసినట్టయితే మనకి lift, east facing, west facing flats అనేది అవైలబుల్ ఉన్నాయి. ఓకే, మనం ఇప్పుడు ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. అలా ఎంటర్ అవ్వగానే చూడండి, మనకి ఇది హాల్ వచ్చింది. 3.5 ఆ బడ్జెట్లో ఉన్న వాళ్ళే దయచేసి ఈ వీడియో చూసి కాల్ చేయండి. లేదా మీ రిక్వైర్మెంట్ ఏదైనా ఉన్నా మీ రిక్వైర్మెంట్ ప్రకారం కాల్ చేయండి, ఈ ప్రాపర్టీ గురించి కాకుండా. ఓకే, టైం వేస్ట్ చేసుకోవద్దు దయచేసి. మీకు ఏది కావాలన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏ ప్రాజెక్ట్లో కావాలన్నా మన దగ్గర ఉన్నాయి. ఇది హాలు, సిట్టింగ్ ఏరియా. ఇలా వస్తే మనకి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పెద్ద హాల్ అనేది ఇచ్చారు, డైనింగ్ ప్లస్ హాల్ ఇచ్చారు. మనకి లెఫ్ట్ సైడ్నే ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. చూడండి, ఇది బాల్కనీ చూడొచ్చు. ఇది ప్లస్ అటు డైనింగ్ వస్తుంది, సిట్టింగ్ ఏరియా. ఇది ఫస్ట్ బెడ్రూమ్. చాలామంది సీరియస్గానే ఉన్నారు కానీ టైం అనేది స్పెండ్ చేయలేకపోతున్నారు కొంతమంది. మీకు రిక్వైర్మెంట్ మీరు విజిట్ చేసి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ రిక్వైర్మెంట్ చెప్పండి. రిక్వైర్మెంట్ చెప్తే కంపల్సరీగా మీ రిక్వైర్మెంట్లు ఏమున్నాయో, నేను ఎక్కడెక్కడ ఉన్నాయో ఫుల్ డీటెయిల్స్ చెప్తా. చూడండి, బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. అప్పుడు మీరు వన్స్ మీరు టైం స్పెండ్ చేసి రావాలో లేదో తెలిసిద్ది. అలా కాకుండా దయచేసి రామాకండి, అలా రావద్దు. కొంతమంది ఫోన్ చేసి ఆ డీటెయిల్స్, సార్ మీ రిక్వైర్మెంట్ బడ్జెట్ ఎంత అంటే ఫీల్ అవుతున్నారు. ఓకే, చూడండి, ఇది బాల్కనీ. ఎందుకంటే ఫీల్ అయ్యే పని ఎందుకు? మీరు 2-3 కోట్లు 4 కోట్లు పెట్టి కొంటున్నారంటే మీకు టైం ఎంత ఇంపార్టెంట్. ఆ టైం అనేది వేస్ట్ కాకుండా ఉండటానికే కదా నేను కూడా మీకు ఏ ఏరియాలో కావాలి సార్, ఎంత సేఫ్టీ కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి, మీ రిక్వైర్మెంట్ ఏంటి సార్ అని అంటే ఫీల్ అయిపోయేది ఏముంది, ఆలోచించండి ఒకసారి. అలా కాకుండా రాండి అని చెప్పేసి చూపించటంలో చూపించవచ్చు, పెద్దగా నాకేం నష్టం ఏం లేదు. దానివల్ల మీ టైం వేస్ట్. నా దగ్గరకు వచ్చి మీరు ప్లాట్ కొనకుండా నిరుత్సాహం తెలిపోతే అది నలుగురు చెప్పేస్తే నాకు బ్యాడ్. అందుకనే నేను తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ని ఇది చూడొచ్చు, ఇది ప్రేయర్ గది. ఓకే, తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ని ముందుగానే గెజ్ చేసి మనం ఇలా ముందుకెళ్తున్నాం, అంతే తప్పితే ఇప్పుడు మీరు కోటే పెట్టండి, రెండే పెట్టండి, 2 కోట్లే, మిమ్మల్ని కాదని ఎవరు అనలేదే. ఇది మాస్టర్ బెడ్రూమ్.
చూడండి. అంటే మీరు కోటి పెట్టినంత మాత్రాన మీ డబ్బు వాల్యూ కాదని, 2 కోట్లు పెట్టి వాల్యూ కాదని మనం ఏమన్నా డబ్బును బట్టి మనం ఏమన్నా అవతల రెస్పాండ్ ఏం కాము. ఎవరు బడ్జెట్ వాళ్ళది, ఎవరు స్తోమత వాళ్ళది. మీరు అడిగిన ఏరియాలో నా దగ్గర ఎక్కడెక్కడ నేను చెప్తాను, నచ్చితే వన్స్ ట్రావెల్ అవ్వచ్చు, మీకు నచ్చింది చూపించవచ్చు. ఇది డ్రెస్సింగ్ ఏరియా, ఈ మాస్టర్ బెడ్రూమ్కి డ్రెస్సింగ్ ఏరియా. ఇది అటాచ్ బాత్రూమ్ చూడండి, ఇది అటాచ్ బాత్రూమ్. ఓకే, చూడవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. అందుకని దయచేసి అలా ఒకసారి ఫీల్ అయిన వాళ్ళు మళ్ళీ చేస్తున్నారు అనుకోండి. ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే 100 మందిలో 99 మంది చేసి ఆ ఒక్కళ్ళు కూడా చేయకుండా ఎవరో ఇంకా ఆ ఫీలింగ్లో ఉన్నోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారని చెప్తున్నా. కొత్తగా చేసేవాళ్ళు కూడా మళ్ళీ ఫీల్ కాకుండా ఉంటారని చెప్తున్నా. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడండి, ఇది థర్డ్ బెడ్రూమ్. మీకు ఇటు సైడ్ విండో, దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. మీకు డోర్ కూడా ఎంత హైట్ ఇచ్చారో చూడండి, దానివల్ల మనకి వెంటిలేషన్కి బాగుంటుంది. ఇది attach bathroom. Okay, 2300 ఆ నియర్ బైలో చూస్తున్న వాళ్ళే దీని గురించి అప్రోచ్ అవ్వండి. ఇది వచ్చేసి కిచెను చూడండి, కిచెన్ బాగా ఇచ్చారు, కొద్ది స్పేసెస్ కంటే ఈ సైజులో ఇలా కిచెన్ ఎంత స్పేస్ ఇవ్వటం అనేది తక్కువ వస్తాయి. మేము చూస్తుంటాం కాబట్టి ఎన్నో ప్రాపర్టీస్. వాష్ ఏరియా కూడా చూడండి, కొంచెం స్పేసెస్గానే ఇచ్చారు చూడండి. సైడ్ గ్లాస్ ఇచ్చి. ఓకే, ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు గమనించండి. ఇప్పుడు ఇది వీడియోలో ఇంత తీశాను కదా, చాలామంది రేట్లు కాడ కొంచెం కొంతమంది ఓపెన్ అప్ అయి మాట్లాడుతున్నారు, కొంతమంది అంటే మాట్లాడట్లేదు. మాట్లాడిన వాళ్ళ సంగతి చెబుతున్నా. మన ఏదైతే ఉందో ఫ్లాట్ అమ్మటం కాదు ఉద్దేశం, బెస్ట్ ప్రైజ్కి ఇప్పించడం మా టార్గెట్ మెయిన్. ఎందుకంటే రేపొద్దున గుర్తుండి ఒక రిలేషన్ అనేది ఉండాలి ఒక బయ్యర్ కస్టమర్తో, బయ్యర్తో నాకు వచ్చేసి. కొంతమంది ఇంత లేదు సార్ అంత లేదు అంటారు. ఎక్కడ అంటే ఏడో ఒక 1% కూడా కాదు, 0.1% నా దగ్గరికి వచ్చేవాళ్ళు, వాళ్ళకు కూడా అర్థం అవ్వాలని చెబుతున్నా. ఇప్పుడు ఈ ప్రాపర్టీ వీడియో తీస్తున్నా, దీని కింద డిస్క్రిప్షన్లో రేటు చూడండి. నేనే ఎంత రేటా అనిపించింది. ఇది బంజారా హిల్స్ ఎమ్మెల్యే కాలనీలో ఉంటుంది. ఓకే, ఇది ఇక్కడ ల్యాండ్ కాస్ట్ ఎక్కువ, అలాగే వీళ్ళు వాడిన కన్స్ట్రక్షన్, ఇప్పుడున్న కన్స్ట్రక్షన్కి మీటర్ల కాస్ట్ కానీ దీన్ని బట్టి వాళ్ళు అంతే చెప్తారులే సార్ అని అంటే అదే ఆ మాట వాడకూడదు. ఎందుకన్నానంటే ఆ మాట వాడొద్దని, ఎవరు కూడా అమ్ముకోవాలని పెట్టినప్పుడు ఎంత పెడితే అని చెప్పరు. చెప్పిన సార్ ఫైనల్ రేట్ చెప్పండి అంటే కంపల్సరీ చెబుతాడు. ఇంకా అక్కడే ఉన్నాడంటే అతను పడిన దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ వేసుకొని ఒకసారి మీరు ఎంత పడింది ఏంది అని అడిగితే వాళ్ళు క్యాలిక్యులేషన్ చెబుతారు. నేను అలా చాలామందిని అడుగుతుంటాను, వాళ్ళే చెప్తారు, సార్ ఇదే సార్ నేను కొని ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది, సంవత్సరం అయింది, ఆల్రెడీ ఈఎంఐ కడుతున్నా, నేను కొన్నది ఇంతకి సపోజ్ 2 కోట్లు 2 కోట్లు 20 కొన్నా, నాకు ఇప్పుడు మొత్తం 2.30 ఎత్తే చాలు సార్, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లా ఇంట్రెస్ట్తో అని కొన్ని లెక్కలు చెప్తారు. అలా విన్నప్పుడు తెలిసిద్ది కానీ వీళ్ళు ఇంతే చెబుతారులే, ఇంత రేట్ ఎక్కడ ఉంది, వాళ్ళు ఉండంగా కొన్న తక్కువకి ఇస్తారంటే తక్కువకి ఎక్కడ ఇస్తున్నారు, ఏడ మీరు అలా తీసుకున్నారు చెప్పండి అంటే నేననేది ఏ రేటు తీసుకోమని నేను చెప్పట్లేదు, కానీ నచ్చింది అనుకోండి వన్స్ కూర్చొని సరౌండింగ్ ఎంక్వైరీ చేసి ఈ రేటు పెట్టవచ్చా లేదా వన్స్ డెప్త్కి వెళ్ళిపోవాలి. వన్స్ వద్దనుకుంటే ప్రైజ్ మనకు కుదరలేదని డ్రాప్ అయిపోవాలి తప్పితే అక్కడే నిలబడి మనం ఎక్కడో ఇంట్లోనే ఉండో లేకపోతే ఫోనుల్లోనే వాళ్ళు ఎక్కువ చెబుతున్నారని వదిలేయటం అనేది ఇంకా అలా కష్టం. ఉండంగా ఉండంగా మీరు ప్రాపర్టీ కొనలేరు. కొన్నా ఇవాళ 3 కోట్లు రేపు 3.5 4 పెట్టి కొంటారు తప్పితే బెస్ట్గా కొనేది అనేది చాలా తక్కువ. ఎక్కడో ఒక 0.1% ఉంటారు. వాళ్ళు కూడా ఎందుకు కొంటున్నారంటే వాళ్ళు ఆగిపోవాలి మధ్యలోనే జర్నీ అలా చూడటంలో కంటిన్యూగా ట్రావెల్ అయ్యి వాళ్ళు అవగాహన తెచ్చుకొని, ఆహా సపోజు 15,000 ఉంది, కూర్చొని 10 14.5, 14, 13.5, 13కా ఎంత కొత్తలో ట్రై చేసి ఆ మూమెంట్ అని క్లోజ్ చేయటం. వాళ్ళు 13.5కు వచ్చినా ఇది కూడా రేట్ ఎక్కువ నేను డ్రాప్ అయిపోయిన వాళ్ళు ఇంక రెండోసారి కొనలే, ఆ రేటుకి రాదు. కొంటారు, ప్లానింగ్ ఉన్న వాళ్ళు కొనకుండా ఆడిపోరు. నేను అదే చెప్తా, అదేదో ఆలోచించుకొని 1-4 సార్లు బెస్ట్ వచ్చినప్పుడే కొనుక్కోండి. ఒక నెల 4 నెలలు ఆగితే ఒక 1 లక్ష 10 లక్షలు తగ్గితే అనుకుంటే ఆగటంలో తప్పు లేదు. ఇంకొక లక్ష 10 లక్షలు పెంచాలనుకున్నప్పుడు ఆగటం ఎందుకనేది నా ఒపీనియన్. ఓకే, ఇదే అండి డీటెయిల్స్. నేను చెప్పింది అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకేమన్నా మీకు డీటెయిల్ అర్థం కాకపోతే ఫోన్ చేయండి, ఏదన్నా కానీ క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, దగ్గరుండి ప్రతి ప్రాపర్టీ చూపిస్తాను. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.